J P nine news కి స్వాగతం. హనుమకొండ జిల్లా కమలాపూర్ మండల కేంద్రంలోని వ్యవసాయ మార్కెట్ యార్డ్లోని శనివారం రోజున కురిసిన అకాల వర్షం కారణంగా రైతులు పండించిన ధాన్యం తడిసి ముద్దయింది. ఆరు నెలల పాటు కష్టపడి పండించిన ధాన్యం వర్షం కారణంగా తడిసి ముద్దవటంతో రైతులు ఆందోళన చెందుతున్నారు. ఈ సందర్భంగా రైతులు మాట్లాడుతూ ఇన్ని రోజులు కష్టపడి పండించిన ధాన్యం అకాల వర్షాల వల్ల దెబ్బతినిందని, ఐకేపీ యాజమాన్యం తడిసిన ధాన్యాన్ని సైతం ఎటువంటి తరుగు లేకుండా మొత్తం ధాన్యాన్ని కొనాలని, అలాగే వర్షం వల్ల ఎక్కువగా దిగుబడి వచ్చే పంట కొంత నష్టపోయే అవకాశం ఉందని ప్రభుత్వం స్పందించి కొంత ఆర్థిక సహాయాన్ని అందించి రైతులను ఆదుకోవాలని వారు కోరారు.
నా పేరు కుర్రి రాజేందర్, మాది కమలాపురం గ్రామము, హన్మకొండ జిల్లా. నేను ఆరు ఎకరాలల్లా వరి కోసి మార్కెట్కు తీసుకురాగా ఇక్కడికి వచ్చేసరికి మా మ్యాచరు కొద్దిగా తక్కువ ఉన్నది. తక్కువ ఉంటే దాన్ని నిలుపుదల చేసి అట్నే ఉంచే వరకు అనుకోకుండా అకాల వర్షం వచ్చి మా పంట పంట అంతా ఏది కళ్ళంలో వడ్లన్నీ కొద్దిగా నానినాయి. కాబట్టి గవర్నమెంట్ వారు మమ్మలను ఆదుకునేందుకు కటింగ్ ఇట్లా ఏం లేకుండా మాకు తగిన విధంగా తూకం వేసి మమ్మల్ని ఆదుకోవాలని ప్రభుత్వాన్ని కోరుచున్నాము.
సహకరించాలని మాకు కోరుకుంటున్నాం.
మరియు మాకు ఈ అకాల వర్షం వల్ల మాకు ఇంకా ఎక్కువ ఏది మన తడవకుంటే ఇంకా ఎక్కువ అదనంగా మాకు డబ్బులు వచ్చేది ఉండే, దానికి కూడా మాకు గవర్నమెంట్ నుండి ఎంతో కొంత ఆర్థిక సాయం చేయాలని మేము ప్రభుత్వాన్ని కోరుచున్నాము.